కానీ ప్రభుత్వం కోసం ప్రజలు రాలేదు. ఒకటి గుర్తుండే, నిరుద్యోగుల కోసమే ఆయన ఉన్నాడు. అక్కడ గద్దె మీద కూర్చున్న ఆ సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు. మా కోసం ఆయన ఉన్నాడు కానీ ఆయన కోసం మేము రాలా.
గురుకుల అభ్యర్థుల ఆందోళన మీడియా మీద చేయి గురుకుల
ఆయన పదవిలో ఉన్నాడు కాబట్టి మేము వచ్చినాం.
మీరు టీచర్ అభ్యర్థులు పొలిటికల్ లీడర్లు.
పొలిటికల్ లీడర్లుగా మేము మమ్మల్ని అక్కడ చేసింది. నేను చెప్తున్నా కదా,
నువ్వు మాట్లాడినట్టు మాట్లాడితే ఎంపీ అవుతావు కదా.
నేను చెప్తున్నా కదా, ఒకటి కాదు. ఇగో తెలంగాణ అంటేనే తెలంగాణ బిడ్డల పౌరుషం ఎక్కువ, పోరాటం ఎక్కువ. పోరాటం అనేది మా రక్తంలో ఉన్నది. అర్థమైందా? నా ఉద్యోగానికి ఎసరు పెట్టినా అంటే ఆయన ఉద్యోగం పోతుంది.
ఎవరు
కేసీఆర్ అంటే మూల కూత పెట్టినాం. ఈయనెంత, ఈయన లెక్క ఎంత ఉన్నాయి?
ఈయన లెక్క
స్థానిక ఎన్నికలు ఉన్నాయి, చూపిస్తాం.
ఆయన 10 ఏళ్ల దాకానే
ఇందులో లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, చూపించినావు, ఇంకా రాలేదా? మా నిరుద్యోగులతో పెట్టుకుంటే మా మొత్తం సర్వనాశనం చేస్తాం.
చీరలతో పెట్టుకుంటే సీఎం చేరబోతాడు.
సీఎం పోతుంది మమ్మల్ని ఇక్కడ. ఇప్పుడు ఈ పోలీసు వాళ్ళందరూ మమ్మల్ని నిలబడతారు కదా. మేము వాళ్ళందరూ ఎమ్మెల్యేలు వచ్చారు మా దగ్గరికి, ఎంపీలు వచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి కూడా యాజ్ ఏ ఎమ్మెల్యేగా మరి ఎన్ని గ్రామాలలోకి వచ్చిండు.
సీఎం రేవంత్ రెడ్డి ఇంటి ముంగట
మేము నిలబడినావా?
గురుకుల అభ్యర్థుల ఆందోళన.
గౌరవించినాం, అభిమానించినాం.
చిత్రీకరణ పెద్దమ్మ తల్లి గుడి ముందు భిక్షాటన
పని చేయండి, తర్వాత మొత్తం మీకోసం పని చేస్తున్నారు కదా.
మరి ఏమైంది?
చేస్తున్న గురుకుల
చేస్తారు, ఆగండి కదా.
నిరుద్యోగుల్ని ఆగం చేయకండి, దయచేసి చెప్తున్నా, నిరుద్యోగుల్ని ఆగం చేయకండి.
విద్యార్థులు. నిరుద్యోగులపై
ఒకటి చెప్తున్నా, ఒకటి నేను చెప్తున్నా, ఎక్కడ చేస్తారు?
దౌర్జన్యం చేస్తే సీఎం పీఠానికి ముప్పాస్తుందని విద్యార్థులు ఆందోళన చేయడం జరిగింది.
ఒకటి నిరుద్యోగుల్ని.
గురుకుల అభ్యర్థుల ఆందోళన ముందు కేసీఆర్ లాంటి వాడిని పక్కకు దించాం, రేవంత్ రెడ్డి ఎంత అని అంటున్నారు.
మా పొజిషన్ ఎంతో మాకే తెలియదు.
గురుకుల
మాకు కనీసం మార్కులు వేయలే. మా పొజిషన్ ఎక్కడున్నా ఏంటిది మేము ఏందనేది తెలియలే.
మా పొజిషన్ ఏంటి, మా పొజిషన్ ఎలాంటి మార్కులు ఇవ్వలేదని
ఈ ముసుగుల గుద్దులాట ఎందుకు మరి? ఒక ఎగ్జామ్, అది టీచర్ల ఎగ్జామ్ పెట్టి ఇంత అన్యాయంగా ప్రవర్తించడం అంటే అంతకంటే ఇక నీచమైన అంశం ఏది ఉండదు.
టీచర్ల ఎగ్జామ్స్ పెట్టి ఇంత అన్యాయంగా చేస్తున్నామని
ఎందుకంటే మేము అంతో ఎంతో నిజాయితీగా రేపు పిల్లలకు మేము మోడల్ ఉండి చెప్పాల్సి ఉంటది.
చెప్పడం జరుగుతుంది. దీనిపై వెంటనే సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకోవాలని,
మాకే ఈ ముసుగుల గుద్దులాట వ్యవహారం అయితే రేపు ఏ విధంగా ఉంటది? కనీసం మార్కులు ప్రకటించలే వాళ్ళు, ఉద్యోగాలు ఏ విధమైనటువంటి ఇష్యూ లేదు.
మార్కులు ప్రకటించలేదని గురుకుల అభ్యర్థులు ఆందోళన చేయడం చిత్రీకరించిన మీడియాపై భిక్షాటన చేసిన పెద్దమ్మ తల్లి గుడి ముందు భిక్షాటన చేస్తున్న గురుకుల అభ్యర్థులు 2 నెలల నుంచి
1:2 అంటే ఎక్కడ మొత్తం కరెక్ట్ కాదు అది. కాబట్టి కంపల్సరీ ఉన్న పోస్టులన్నీ నింపడం సరైనటువంటి అంశం. ఎందుకంటే మేము ఇప్పటికీ 2 నెలల బట్టి తిరుగుతున్నాం ఈ విధంగా. కనీసం అక్కడ ఉంచుతలేరు. మరి అక్కడ ఏమన్నా మేము ఏమన్నా మేము లా అండ్ ఆర్డర్కి ఏమన్నా చేస్తున్నాం అంటే ఏమీ లేదు.
మార్కులు ఇవ్వలేదు. మాకు
పీస్ఫుల్ గానే చేస్తున్నాం మేము, పీస్ఫుల్ గానే చేస్తున్నాం. మాకు మేము పీస్ అండ్ హార్మోనీ గురించి చెప్పిన వాళ్ళమే కదా స్కూళ్ళల్లా. మేము దాని గురించి చెప్పిన వాళ్ళం, అదే నమ్మేటోళ్ళం. కాబట్టి దేనికైనా ముందు ముందు కనీసం మా ముందుకు వచ్చి ఒకసారి అభయమిస్తే అయిపోద్ది కదా. ఒక వెబ్ నోట్ ఎందుకు ఒక మాట చెప్పి దాన్ని మీకేం అన్యాయం జరగదు, మీ జాబులు మీకు నిండుతాయని అంటే మాకు ఇంత ఉండదు కదా. ఇప్పటికీ ఫోర్త్ టైం ఇక్కడికి రావడం, ఫోర్త్ టైం అయినా కానీ ఇవాళ కూడా మేము చాలా నిరుత్సాహంతో వచ్చినాం. ఎందుకంటే 1:1 వాళ్ళకు నింపుదామని ఆల్రెడీ వాళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ మళ్ళీ ఏందో మళ్ళీ స్టార్ట్ చేశారు.
గుడ్డి ముంగడ భిక్షాటన చేస్తున్న గురుకులాలు
మళ్ళీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఏంది ఆల్రెడీ ఒకసారి అయిపోయాయి.
సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పటికీ 2 నెలల నుంచి గురుకుల
ఇదంతా ఏ వ్యవహారం? ఉన్న పోస్టులు పైనుంచి కిందికి నింపుతే అయిపోతుంది.
నిర్ణయాలు తీసుకోవాలి, మా పోస్టులు మాకు ఇవ్వాలని చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు ఇవాళ నా డిగ్రీ లెక్చరర్ వచ్చినవాడు మన హెచ్ఈటి తీసుకుంటారా చిన్న పోస్టు? మరి ఆ